Hi hello friends, welcome back to my channel. Today's మన వీడియో వచ్చేసి ఫంక్షన్స్లో చేసే బెండకాయ ఫ్రై చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ ఇలా ఒక హాఫ్ కిలో బెండకాయల్ని నీట్గా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకోవాలండి. ఇలా ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయకూడదు, అలానే మరీ పెద్దగా కూడా కట్ చేయకూడదు. ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని, మన వీడియోని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక పావు కప్పు శనగపిండి యాడ్ చేసుకోవాలండి, గ్రామ్ ఫ్లోర్. అలానే ఇంకో పావు కప్పు బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇంకా కార్న్ఫ్లోర్ అవైలబుల్ లేకపోతే ఈ ప్లేస్లో మైదా పిండి కూడా యూజ్ చేయొచ్చండి. అలానే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక 1.5 స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం మీ స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 1 స్పూన్ ధనియా పౌడర్ అండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు. ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఫంక్షన్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల ఫ్రై మంచి కలర్లో వస్తుంది. ఇలా ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం తీసుకున్న పిండి అంతా కూడా ముక్కలకి మంచిగా కోటింగ్ అయ్యేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా స్లోగా, మరీ ఎక్కువగా ప్రెస్ చేయకూడదండి, ఇలా స్లోగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు పిండి అంతా మంచిగా కోట్ అవ్వడానికి కొంచెం కొంచెం ఇలా వాటర్ చిలకరించుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువ యాడ్ చేయొద్దండి, జస్ట్ ఇలా ఒక టీ స్పూన్ కొంచెం కొంచెం చిలకరించుకుంటూ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా మంచిగా కోట్ అవ్వట్లేదు. మళ్ళీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న పిండి అంతా కూడా ముక్కలకి మంచిగా కోట్ అవ్వాలండి, అప్పుడే మనకు ఫ్రై క్రిస్పీగా వస్తుంది. వాటర్ కొంచెం కొంచెం చూసి యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా పిండి అంతా కూడా ముక్కలకి మంచిగా కోటింగ్ అవ్వాలి.
Next pan పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. ఇందులోనే ఒక 2 టీ స్పూన్స్ పల్లీలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయింది కాబట్టి ఒక 2 మినిట్స్లోనే పల్లీలు మంచిగా ఫ్రై అయిపోతాయి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. పల్లీలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటిని కూడా ఇలా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫింగర్స్తో ఇలా సపరేట్ చేసుకుంటూ ఒక్కొక్కటి సపరేట్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి బెండకాయ ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయ్యాయి. కొంచెం టైం పడుతుందండి, 7 to 8 minutes పడుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. అలానే మిగతా ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. మనం యాడ్ చేసుకునేటప్పుడు ఒక వన్ బై వన్ సపరేట్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలండి, లేదంటే అంటుకుని పోతాయి, మంచిగా ఫ్రై అవ్వవు, క్రిస్పీగా కూడా రావు. కాబట్టి మనం ఇలా సపరేట్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటే ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి, మనకు క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి అన్నీ కూడా. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇవి రసంలో కానీ సాంబార్లో కానీ పప్పులో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.